హలో అండి, నమస్తే. ఈరోజు ఒక ట్రెడిషనల్ వంట మనమైతే మనమైతే తినున్నాము, ఇంకా పిల్లలు కూడా చూస్తారు అని చేస్తున్నానండి. సింపుల్ రెసిపీ. ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఇది పావు కిలో బియ్యం పిండి అండి, కొంచెం పచ్చి కొబ్బరి తురుము, కొంచెం జీడిపప్పు, ఎలాచి, కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాము పాకంలో. ఈ పాకము కరిగించి పెట్టానండి, తేరుగట్టి పెట్టాను. ఇది హాఫ్ కప్పు బెల్లం వేసాను, కప్పు పిండి బియ్యం పిండి కదా, హాఫ్ కప్పు చక్కెర బెల్లం వేసాను. ఇప్పుడు కరిగించుకుందాము. కరిగించి పెట్టానండి. ఇప్పుడు పాకం రావాలి. వడకట్టి పెట్టాను బెల్లము. చూడండి, ఇలా తిప్పుతూ ఉంటే పాకం వచ్చేస్తుంది. సింపుల్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. స్వీట్ తినాలన్నప్పుడు ఇది చేసేసుకోవచ్చు, చాలా సింపుల్. చూడండి, ఇలా అతుక్కుంటుంది ఇట్లాగా తీగలాగా. ఇప్పుడు పిండి పోసేద్దాము. కొంచెం నెయ్యి వేద్దామండి, కొంచెం ఎలాచీ పౌడరు, చీకటి లాగా చూడండి, ఇలా ఉండలు కట్టకుండా తిప్పండి, తిప్పుదాము. ఇలా చేసుకోవాలి, చలిపిండి అంటారు. చూడ కొంచెం జీడిపప్పు వేయించుకొని వేసుకుందాం దాంట్లో. చలిమిడి రెడీ అయింది కదా, పచ్చి కొబ్బరి తురుము వేయించాను, కొంచెం జీడిపప్పు, ఇలా రెడీ అయిపోయిందండి. ఇంకా చిన్న చిన్న ఉండలు చేసుకుందాము. ఇలా చూడండి, ఇలా చేసుకుందాము. పచ్చి కొబ్బరి తురుము వేయించాం కదా, బాగా కలర్ వచ్చి బాగుంది. ఇట్లా చూడటానికి చాలా బాగుంది కదా. ఇలాగే చేసుకోండి మీరు కూడా. చూసారు కదండి, చల్లిపిండి, చలిమిడి అంటారు కదా, ఇది చాలా బాగుంటుంది, చేసుకోండి. Easy, simple. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.